అందరికీ నమస్కారం. ఏవైనా స్పెషల్ అకేషన్స్, ఫంక్షన్స్ లాంటివి ఉన్నప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళైతే చికెన్, మటన్ లాంటి వాటితో స్పెషల్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంట్లో ఉండే వెజిటేరియన్స్ ఎంతో ఇష్టంగా తినేలా నాన్ వెజ్ కంటే ఎంతో రుచిగా ఉండే ఈ మష్రూమ్ పలావ్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు కమ్మగా ఉండే తాజా పెరుగు తీసుకుని ఉండలు లేకుండా బాగా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను వేయించి గ్రైండ్ చేసిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత గ్రేవీ కోసం పది వరకు జీడిపప్పులు తీసుకొని డ్రై రోస్ట్ చేసి మెత్తగా దంచి ఈ పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత పావు స్పూను మిరియాల పొడి కూడా వేసి మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఎర్రగా వేయించి వీటిని కూడా పొడిలాగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేయించుకున్న నూనెను కూడా నాలుగైదు స్పూన్ల వరకు వేసి ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలా బాగా కలపాలి. ఈ కూర రుచి బాగుండాలంటే పెరుగు కమ్మటిది వాడుకోవడంతో పాటు ఉల్లిపాయలు మాడిపోకుండా సరిగ్గా వేయించుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఉల్లిపాయల్ని ఇలా చేత్తో నలిపి వేసుకోవడం కష్టం అనుకుంటే మిక్సీలో గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కిలో తాజా మష్రూమ్స్ని తీసుకొని నీళ్లు పోసి ఒకసారి బాగా కడగాలి. ఇలా చక్కగా కడిగిన తర్వాత కావలసిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు బాగా నల్లగా ఉండి పాడైపోయినవి ఏమైనా ఉంటే తీసేయాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలో వీటిని వేసి మసాలా అంతా వీటికి పట్టేలా ఇవి విరిగిపోకుండా జాగ్రత్తగా కలపాలి. ఈ కూర చేయడం కోసం ఇక్కడ నేను అగారో ఇంపీరియల్ ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ని వాడుతున్నాను. ఇది సిక్స్ లీటర్ కెపాసిటీతో ఫోర్టీన్ ప్రీసెట్ ప్రోగ్రామ్స్తో అడ్జస్టబుల్ ప్రెషర్ ఆప్షన్స్తో adjustable timer option, delay timer ఇలా బోలెడన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఈ ప్రెషర్ కుక్కర్తో పాటు రెండు గ్యాస్కెట్స్, ఇంకా రెండు గరిటెలు, ఒక మెజరింగ్ కప్, ఇంకా కేబుల్, వండేటప్పుడు వేడిగిన్నెను పట్టుకోవడానికి అనుకూలంగా ఉండే మిట్స్, ఇంకా స్టీమ్ ర్యాక్, స్టీమ్ బాస్కెట్, ఇంకా కుకింగ్ పాట్ కూడా వస్తాయి. సాధారణంగా మనం ప్రెషర్ కుక్కర్ అంటే పప్పులు లేదా ఏవైనా గట్టిగా ఉండే గింజలు లాంటివి, మటన్ ఇలాంటివి ఉడికించడం కోసం వాడుతూ ఉంటాము. అయితే దీన్ని మాత్రం కుక్కర్ లాగానే కాకుండా కడాయిలో వండేవి, ఇంకా స్టీమ్ చేసుకోగలిగేవి ఏవైనా చేసుకోవచ్చు. ఉదయం టిఫిన్స్తో మొదలు పెడితే రకరకాల కూరలు, mutton curry, chicken fry, chicken curry, ఇంకా అన్నం, పులావులు, ఇడ్లీ, చేపలు ఇలా ఎన్నో రకాల వంటలతో పాటు గుడ్లు లాంటివి కూడా ఉడకబెట్టుకోవచ్చు. గ్యాస్తో కానీ ఇండక్షన్ స్టవ్తో కానీ పని లేకుండా బ్యాచిలర్స్కి, ఎక్కువ సామాన్లు లేని వాళ్ళకి, ఇంకా ఎక్కడికైనా ప్రయాణాలు వెళ్ళినప్పుడు వంట చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కావాల్సిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఈ ప్రెషర్ కుక్కర్లో కుకింగ్ పాట్ పెట్టుకుని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్ మసాలా అంతా వేసి స్విచ్ ఆన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఆన్ చేసిన తర్వాత సాటే ఆప్షన్లో పెట్టుకుని పది నిమిషాల పాటు టైం పెట్టి కూరని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా టైం మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు తగ్గించుకోవచ్చు లేదా పెంచుకోవచ్చు. సేమ్ మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవడమే. ఇది చాలా త్వరగా వేడెక్కి కుకింగ్ త్వరగా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి దగ్గరుండి కుక్ చేసుకోవడం మంచిది. ఇలా ఐదారు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇది కొంచెం ఇలా డ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి కావలసినన్ని నీళ్లు పోసుకొని రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి కూరంతా ఒకసారి బాగా కలిపి దీనిపైన మూత పెట్టుకోవాలి. మష్రూమ్స్ చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి Pressure Cook చేసే అవసరం లేదు. అందుకే ఈ మూత పైన ఉండే విజిల్ని సీలింగ్ ఆప్షన్లో కాకుండా లోపల నుండి గాలి బయటికి వచ్చేలా వెంటింగ్ ఆప్షన్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో అవసరమైతే మూత తీసి కలుపుకోవచ్చు. కూర వండడానికి పది నిమిషాల కన్నా కొంచెం ఎక్కువ టైం పట్టి పది నిమిషాల తర్వాత ఇది ఆఫ్ అయిపోయినట్లయితే మళ్ళీ ఆన్ చేసుకుని మనకి కావలసినంత టైం పెట్టుకోవచ్చు. కూర ఇలా చక్కగా రెడీ అయిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత పులావ్ చేయడం కోసం ఇందులో కుకింగ్ పాట్ పెట్టుకుని సాటే అనే ఆప్షన్ పెట్టుకుని స్టార్ట్ చేసుకోవడమే. అయితే ఇక్కడ పులావ్ కోసం కూరగాయ ముక్కలు అన్నీ వేయించాలి కాబట్టి ఈ ఆప్షన్ని పెడుతున్నాను. నేరుగా రైస్ వండుకునేటట్లయితే ఇక్కడ ఉండే రైస్ అనే ఆటోమేటిక్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్ల నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఒక అనాస పువ్వు, మూడు మరాఠీ మొగ్గలు, కొద్దిగా దంచిన యాలకులు నాలుగు, నాలుగు లవంగాలు, కొంచెం రాతి పువ్వు కూడా వేసి ఒకసారి కలిపి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చీల ముక్కలు వేసి వీటిలో పచ్చిదనం పోయేలా కొద్దిసేపు వేయించాలి. ఇప్పుడు ఇందులో ఒక బంగాళదుంపని కట్ చేసిన ముక్కలు, రెండు క్యారెట్ల ముక్కలు వేసి వీటిలో పచ్చిదనం పోయేలా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, రెండు స్పూన్ల కసూరి మేతి, అరకప్పు కొత్తిమీర, పావు కప్పు సన్నగా తరిగిన పుదీనా, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ బాగా కలపాలి. తర్వాత అర స్పూను గరం మసాలా కూడా వేసి అంతా బాగా కలిపి ఇందులో ఉండే పచ్చిదనం పోయేలా చక్కగా వేగిన తర్వాత పావు కప్పు పచ్చి బఠానీలు కూడా వేసి ఒకసారి కలిపి అరకప్పు పెరుగుని ఉండలు లేకుండా విస్క్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మరోసారి బాగా కలిపి కుక్కర్తో పాటు వచ్చిన ఈ మెజరింగ్ కప్పుతో నాలుగు కప్పుల బియ్యానికి ఆరు కప్పుల నీళ్లు కొలిచి వేసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల చొప్పున నీళ్లు పోసాను. మీరు తీసుకున్న బియ్యం క్వాలిటీని బట్టి నీళ్లు కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. ఇలా ఎసరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్తో పాటు వచ్చిన ఈ మెజరింగ్ కప్పుతో నాలుగు కప్పుల బియ్యాన్ని కడిగి గంటపాటు నానబెట్టుకుని నీళ్లన్నీ వంచేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో అరచెక్క నిమ్మరసం కూడా పిండుకుని జాగ్రత్తగా కలిపి మూత పెట్టుకోవాలి.
ఇక్కడ నేను ప్రెషర్ కుకింగ్ ఆప్షన్లో పెట్టట్లేదు కాబట్టి మధ్యలో మూత తీసి చెక్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండేలా విజిల్ని సీలింగ్ ఆప్షన్లో కాకుండా వెంటింగ్ ఆప్షన్లో పెట్టాను. ఇంతకుముందు మనం పది నిమిషాల పాటే టైం పెట్టాం కాబట్టి ఇది ఆఫ్ అయిపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు అన్నం పూర్తిగా ఉడకడం కోసం పది పన్నెండు నిమిషాల పాటు టైం పెట్టుకోవడం కానీ లేదా రైస్ అనే ఆటోమేటిక్ ఆప్షన్ పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. అన్నం చక్కగా ఉడికిన తర్వాత కొంచెంసేపు అలాగే వదిలేసి సెట్ అవనిచ్చి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడూ చేసుకునే రకరకాల బిర్యానీలు, పులావులకు ఏమాత్రం తీసిపోకుండా వెజిటేరియన్స్కి మాత్రమే కాకుండా నాన్ వెజ్ తినే వాళ్ళకు కూడా నచ్చేలా ఎంతో టేస్టీగా ఉండే ఈ easy and tasty mushroom curry ఇంకా ఈ పులావ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.